మనోహరాబాద్ మండల కేంద్రంలో ఈ రోజు సమ్మెలో భాగంగా పలు డిమాండ్లను తెలియజేశారు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు ఉపసంహరించుకోవాలని, పని గంటల పెంపు జీవో రెండు వందల ఎనభై రెండును రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని మనోహరాబాద్ మండలంలోని పలు పరిశ్రమలు మూసివేస్తూ ఎంఆర్ఓ కార్యాలయం నుండి ప్రధాన రహదారి వరకు ర్యాలీ తీసి సభ నిర్వహించారు. ఈ దేశవ్యాప్త సమ్మెలో ఈ సందర్భంగా CITU జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ మల్లేష్ మాట్లాడారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను మరియు కార్పొరేట్ అనుకూల మతోన్మాద చర్యలను మరింత దూకుడు అమలు చేస్తోందన్నారు. కార్మిక వర్గం సమరశీల పోరాటాల ద్వారా వంద సంవత్సరాలు సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను ముందుకు తీసుకొచ్చిందన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో తమ కార్పొరేట్ అనుకూలంగా విధానాలకు అనుకూలంగా కేటాయింపులు చేసిందన్నారు. సామాజిక సంక్షేమానికి కోతలు పెట్టిందన్నారు. ఉపాధి, నిరుద్యోగ, అధిక ధరలు, ఆకలి అసమానతలు, ఆరోగ్య రక్షణ వంటి ప్రాథమిక సమస్యలను పట్టించుకోపోగా ఈ సమస్యను మరింత తీవ్ర రూపం దాల్చి ఆర్థిక విధానాలకు విచక్షణ రహితంగా అమలు చేస్తోంది అన్నారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా మనోహరాబాద్ మండల కేంద్రంలో అన్ని రంగాల కార్మికుల చేత CITU ఆధ్వర్యంలో ప్రదర్శన తీయడం జరిగింది. ఈరోజు మనోహరాబాద్ మండలంలో ఉన్న అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, వెలుగు సీఏలు, పారిశ్రామిక కార్మికులు అందరూ సమ్మెలో పాల్గొనడం జరిగింది. దీంతో పాటు ఈ ప్రాంతంలో ఏ యూనియన్ లేనటువంటి పరిశ్రమల్లో కూడా బంద్ నిర్వహించి స్వచ్ఛందంగా అన్ని పరిశ్రమలు కూడా బంద్ నిర్వహించినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే ఇలా కార్మిక వర్గంలో కేంద్ర ప్రభుత్వం పట్ల, ఈ విధానాల పట్ల ఎంత వ్యతిరేకత ఉందనేటువంటిది దీనికి నిదర్శనం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము కార్మికులకు నష్టం చేసే నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా గతంలో ఉన్న ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలు అనగా E S I, P F, gratuity, workmen compensation ఇట్లా అనేక చట్టాలు ఉన్నాయి. దాంతోపాటు కార్మికుడు చనిపోతే నష్టపరిహారం లాంటి చట్టాలు కూడా ఉన్నాయి. మరి గత చట్టాలన్నీ మిగతా కార్మికులు, అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజన కార్మికులు, వెలుగు సీఏలు, గ్రామ పంచాయతీ కార్మికులకు అమలు చేయాలని చెప్పి ఒకవైపు కొట్లాడుతుంటే కేంద్ర ప్రభుత్వం ఉన్నదాన్ని రద్దు చేసింది. కేంద్ర ప్రభుత్వం పన్నెండు గంటల పని విధానం అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ఉరుకులాడి పని గంటల పని విధానానికి జీవో తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అంటే ర- భవిష్యత్తులో కార్మికుల్ని, ఉద్యోగుల్ని కట్టు బానిసలుగా చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. ఇప్పటికైనా ఈ విధానాన్ని మానుకోవాలని చెప్పి CITU డిమాండ్ చేస్తున్నది. ఒకవేళ పరిష్కారం చేయనట్టయితే, రద్దు చేయనట్టయితే భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేస్తామని చెప్పి, దీర్ఘకాలిక సమ్మెలకు కూడా సిద్ధమని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.